అన్న, నా పేరు సయ్యద్ బాషా, కోడుమూరు కాన్స్టిట్యున్సీ, కర్నూలు నుంచి వచ్చాము. మేమేమంటే గత వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి సైకో పాలనలో ప్రజా వ్యతిరేక గలం వినిపించినందుకు గాను మా మీద అక్రమ కేసులు బనాయించినారు. ఆ కేసుల వివరాలకు ఈరోజు nara lokesh గారిని కలవడానికి వచ్చాము. ఆ కేసులు మా మీద చాలా కేసులు పెట్టారు. మేము అదే ప్రజా ప్రజల సమస్యల మీద గలం వినిపిస్తే కేసులు పెట్టించేసి మమ్మల్ని అణచాలనే ఒక ఇది ధోరణిలో వెళ్ళిపోయారు వాళ్ళు.
ఉమ్.
అక్రమంగా ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించి మమ్మల్ని రిమాండ్కి కూడా పంపించిన రోజులు ఉన్నాయి.
ఉమ్.
అదే ప్రభుత్వం తరపున ఇప్పుడు ఈ లోకేష్ గారు అయితే ప్రకటించినారు, అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా కార్యకర్తలను కేసుల నుండి కాపాడుకుంటామని చెప్పారు.
ఉమ్.
దానికోసమే అర్జీ ఇవ్వడానికని వచ్చామండి.
ఉమ్. ఏ ఎన్ని కేసులు పెట్టారు మీ మీద?
మా మీద మూడు కేసులు ఉన్నాయండి, ఎస్సీ ఎస్టీ కేసులు. ఇంకా మిగతా చాలా చిన్న చిన్న కేసులు చాలా ఉన్నాయి.
ఆ. ఏంటండి, ఎటువంటి పోరాటాల మీద పెట్టారన్న?
అటు ఇంకా ప్రజా సమస్యల మీద ఏమైనా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాల మీద రిప్రజెంటేషన్ కానివ్వండి, లేకుంటే ధర్నాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, జీవో వన్ అని చెప్పేసి రోడ్ల మీదకి రాకుండా చేశాడు. అలాంటి సందర్భాల్లో అక్రమంగా కేసులు బనాయించి ఆ రోజు ఉన్నటువంటి పాలక వర్గం అంతా మా మీద కక్ష కట్టి అక్రమంగా కేసులు బనాయించారండి. దాని గురించే
మీకు ఈ కేసులను లోకేష్ గారు తీయించేస్తారని నమ్మకం ఉందా?
సార్ చెప్పారు కదండి, ఏవైతే కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టారో అవన్నీ కూడా కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత టీడీపీ పార్టీ తీసుకుంటుంది అని చెప్పారు. దానికోసమే వచ్చామండి.
ఓకే.
నా పేరు లక్ష్మీ శైలజ అండి. నేను న్యాయవాదిని. నేను గుంటూరు నుంచి వచ్చాను.
ఉమ్. ఆ.
అయితే ఈరోజు లోకేష్ గారిని కలవటానికి వచ్చాము. కానీ ఇక్కడ చూస్తుంటే ఈ జ జనం అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నైంటీ పర్సెంట్ ఒక ల్యాండ్ ఇష్యూ మీదే వస్తున్నారు.
ఉమ్.
అయితే నిజంగానే, ఎందుకంటే ఒక న్యాయవాదినైన నాకు కూడా అలాంటిది నాకు తగిలింది.
ఉమ్.
ఎందుకంటే మా స్థలం కూడా అట్లానే కబ్జా చేసి దాని మీద ఇంటి పన్ను సృష్టించి మమ్మల్ని లాయర్నైన నన్ను కూడా అట్లానే ఏడిపిస్తున్నారు.
ఉమ్. ఆ.
మరి దీని మీద నేను కూడా ఒక మా చెప్పడానికని వచ్చాను.
ఉమ్.
మా అలాగే ఇప్పుడు మా బాబుని నేను మా బాబుని నేను విదేశాలకు పంపిద్దామని చెప్పేసేసి మా పంపిద్దామని చెప్పేసేసి మేము విదేశీ విద్య కింద బీ మేము బీసీలమి విదేశీ విద్య కింద పెట్టుకుంటే నేను టీడీపీ అని చెప్పేసి అది కూడా బాబు సెలెక్ట్ అయినా కూడా దాన్ని కూడా కొలాప్స్ చేశారు.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లాగే ఇప్పుడు అసలు టీడీపీ పార్టీలో మేము ఎక్కడన్నా ఎదుగుతున్నాము, ఏదన్నా వస్తున్నాము అంటే అసలు వైసీపీ వాళ్ళు మమ్మల్ని ఘోరంగా, ఒక లాయర్లేం లేదు, ఒక మంచి లేదు, ఒక చెడు లేదు, ఎలా పడితే అలా చేసిన చాలా సంఘటనలు ఉన్నాయి.
ఉమ్.
మరి ఆ రోజు రాజమండ్రి భువనేశ్వరమ్మ గారిని కలవటానికి వెళ్తే కూడా మమ్మల్ని లాయర్లు మేము వెళ్ళి కలవటానికి వెళ్తే మా దగ్గర ఉన్న ఫోన్లు కూడా పగలగొట్టి అటు కలవనివ్వకుండా చేశారు. అలాగే మరి ఈ విధంగా జరుగుతున్న విషయంలో మేమందరం కూడా లాయర్లు మాకు మీరు బా బా లోకేష్ బాబు గారికి ఈ దీని నుంచి మేము వాయిస్ ఇస్తున్నాము. మరి ఇంతమంది ఇట్లా నుంచుంటున్నారు, చేస్తున్నారు, వాళ్ళ విషయంలో మా లాయర్లు మాకు కూడా ఒక కమిటీ వేసి మమ్మల్ని కూడా కొంత పరిష్కారం చేయమంటే మేమందరం కూడా అందులో సిద్ధంగా ఉంటాం. అందులో నేను ఇంకా ముందుకుంటాను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా పార్టీ కోసమే సేవ చేస్తూ ఉన్నాము. ఎన్నో చిన్న చిన్న పదవులన్నీ కూడా, అంటే ఒక రాష్ట్ర ఒక వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా నేను పదవులు చేయటం జరిగింది. మరి ఈరోజు మా బాబు గారికి, వా మన లోకేష్ బాబు గారికి కూడా ఈ విషయం విన్నవించి వీళ్ళ ఈ విషయంలో మా లా మా లాయర్ల సలహా కూడా తీసుకొని మాకు ఒక కమిటీలాగా వేస్తే మేము కూడా దీన్ని పరిష్కారం చేయడానికి ముందుకు వస్తామని చెప్పేసేసి చెప్తున్నానండి. దీని ద్వారాను Amaravati Galam ద్వారా వినిపిస్తున్నాను.
ఓకే.
ఈ గళం లోకేష్ బాబు గారు విని మా అందరికీ న్యాయం చేస్తారని ఆలోచిస్తున్నాను.
ఓకే.
సార్, నా పేరు వెంకటలక్ష్మి, మాది నూజివీడు, ఏలూరు జిల్లా.
హ్మ్.
మాకు గత పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో మా తాతయ్య గారికి గవర్నమెంట్ డిఫారం భూమి ఇచ్చింది సార్.
హ్మ్.
సార్ అది అనుభవిస్తూ అది ప పంట పండిస్తున్నారు. మా తాతయ్య గారు ఉన్నంతకాలం మా తాతయ్య గారు అనుభవించారు. తర్వాత ఆయన చనిపోయారు.
హ్మ్.
చనిపోయిన తర్వాత మా తాతయ్య గారికి ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉంది సార్. మా తాతయ్య గారు చనిపోయిన తర్వాత వారసత్వంగా ముగ్గురు కొడుకులకి రావాలి ల్యాండ్.
హ్మ్. హ్మ్.
కానీ మా బాబాయ్ ఏం చేశాడంటే ఎంఆర్ ఆఫీస్లో విఆర్ఓ గారు ఆధారాలన్నీ మార్చేశారు సార్.
హ్మ్.
ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, మా బాబాయ్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, మా పెదనాన్న రైల్వేలో గవర్నమెంట్ ఎంప్లాయ్.
హ్మ్. హ్మ్.
అలాంటిది మా నాన్నగారు కూలి పనులు చేసుకుని ఉంటారు సార్.
హ్మ్.
మా బాబాయ్ ఎంఆర్ ఆఫీస్లో విఆర్ఓ గారికి మాట్లాడి విఆర్ఓ గారితో ఆధారాలు మార్చేశాడు సార్.
హ్మ్.
ఇదేంటి సార్ ఇలా ఎందుకు మార్చారు సార్, మా భూమి ఏమైపోయింది సార్, మాకు హక్కు లేదా సార్ అని చెప్పి విఆర్ఓ గారి దగ్గర ఎంఆర్ఓ గారి దగ్గర వెళ్ళి మేము పదిసార్లు కంప్లైంట్ పెట్టాము సార్.
హ్మ్.
అప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళది ఉంది సార్.
హ్మ్.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళది ఉండటం వల్ల వాళ్ళు ఎమ్మెల్యే గారితో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకొని మమ్మల్ని దగ్గర కూడా రానిలేదు సార్.
హ్మ్.
ఇలా ఎందుకు మార్చారు సార్, మా భూమి అయిపోయింది సార్ అని చెప్తే, నువ్వు నాకు క్వశ్చన్ వేస్తున్నావా, మా ఇష్టం మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం మేము, నువ్వు ఎక్కడికి అని చెప్పేసి విఆర్ఓ గారు బెదిరించారు సార్ మమ్మల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
విఆర్ఓ గారి పేరు రాజబాబు సార్.
హ్మ్.
అయితే నేను ప
ఇప్పుడు ఇప్పుడు లోకేష్ గారి దగ్గరికి ఎందుకొచ్చారమ్మా? ఇది
సార్ లోకేష్ గారి దగ్గరికి పెడితే మాకు న్యాయం జరుగుతుంది, లోకేష్ గారు మాకు న్యాయం చేస్తారని చెప్పి ఇక్కడికి వచ్చాము సార్. మాకు ఎక్కడ అధికార వైఎస్ఆర్ అధికార పార్టీ ఉన్నప్పుడు మాకైతే న్యాయం జరగలేదు సార్.
హ్మ్.
మాకు మాకు టీడీపీ అధికారం వస్తేనే మాకు న్యాయం జరిగిద్దని ఇంతకాలం మేము ఎదురు చూసాం సార్.
హ్మ్.
అందుకనే మేము లోకేష్ గారి దగ్గరికి వచ్చాం సార్. మాకు న్యాయం జరగాలి సార్. లోకేష్ గారు మాకు స్పందించి మాకు న్యాయం చేసి మాకు మా మా నాన్నగారికి రావాల్సిన వాటా మా నాన్నగారికి ఇప్పించండి సార్.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారికి పక్షవాతం వచ్చింది సార్. మా నాన్నగారి ఫోటో సార్ ఇది, చూడండి సార్.
హ్మ్. పర్లేదు, పర్లేదు. ఏం లోగో హ్మ్.
మా నాన్నగారి ఫోటో సార్ ఇది. మా నాన్నగారు లెగలేని పరిస్థితిలో ఉన్నారు సార్.
హ్మ్.
అది లోకేష్ గారికి కొంచెం మాకు స్పందించి మా ల్యాండ్ మాకు ఇప్పించి మాకు న్యాయం చేస్తే సార్ అని మేలు మేము సార్.
నమ్మకం ఉందమ్మా లోకేష్ గారు చేస్తారని.
నమ్మకం ఉంది సార్, నమ్మకం ఉంది కాబట్టి మేము ఇంత దూరం వచ్చాం సార్. నమ్మకం ఉంది కాబట్టి నేను లోకేష్ గారు రావాలి అని చెప్పేసి మేము టీడీపీకి రావాలి, ఆయన అధికార పార్టీ వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము ఇంతకాలం వెయిట్ చేసి ఆయనకి ఓటేసాం సార్. మేము మాకు న్యాయం జరిగి జరగాలి సార్.
హ్మ్.
మాకు లోకేష్ గారికి ఈ వీడియో చూడాలి సార్, లోకేష్ గారు చూడాలి, మాకు న్యాయం జరిగి మా ల్యాండ్ మాకు ఇప్పించాలి సార్.
ఓకే.
ఇల్లు తీసేసుకున్నారు, పొలం కూడా తీసేసుకున్నారు సార్. మా బాబు ఇంట్లో కూడా రానిట్లేదు సార్.
హ్మ్.
ఇదే కేసు పెడుతున్నా పట్టించుకోవట్లేదు, ఎంఆర్ఓ గారు పెట్టినా పెట్టించుకోలేదు, కలెక్టర్ గారికి పెట్టినా పెట్టించు పట్టించుకోలేదు సార్. మాకు ఎక్కడికి వెళ్ళినా మాకు పట్టించుకోలేదు సార్. అందుకనే మేము లోకేష్ గారిని స్పంది స్పందించాం సార్ ఇక్కడ.
ఓకే.